తత్వేన యశ్చదజిదీశ్వర తత్స్వభావ భోగాపవర్గ తదుపాయ గతీహి ఉదారః సందర్శయన్ నిరమిమీత పురాణరత్నం తస్మై నమో మునివరాయ పరాశరాయ. పరాశర మహర్షికి నమస్కరించి విష్ణు పురాణంలో ఉండే విశేషాలు జ్ఞాపకం చేసుకుంటూ ప్రహ్లాద చరిత్ర మనం అనుసంధానం చేసుకున్నాం. విష్ణు పురాణంలో ప్రధానంగా ప్రహ్లాద చరిత్రే తప్ప నరసింహావతార వైభవాన్ని చెప్పలేదు. నరసింహావతార వైభవాన్ని మనకి భాగవతం చెప్తుంది. సరే, ఆ కథలా ఉంచుదాం. నరసింహావతార వైభవం అన్నది మహాసముద్రము, ఎన్ని విశేషాలు చెప్పుకున్నా ఇంకా మిగిలిపోతాయి. అది భాగవతంలో మనం దర్శించవచ్చు. ఇక్కడ విష్ణు పురాణంలో ప్రహ్లాద చరిత్ర కథ చెప్పడంలో అంతరార్థమేమిటి అంటే, మన సంస్కారములు మనతో పాటుగా మన తరువాతి తరాలకు కూడా అందుతాయి. అంచేత ప్రతి వ్యక్తి కూడా తన సంస్కారాన్ని బాగు చేసుకోవాలి. నేను మంచివాణ్ణి కదా అన్నంత మాత్రం చేత సరిపోదు. ఇలాంటి మంచివాడు కూడా కాని సమయంలో తప్పు చేసినట్టయితే ఆ సంస్కారం మరో చోటికెడుతుంది. అదే కారణం హిరణ్యాక్ష హిరణ్యకశిపుల జననము. అది ఎక్కడ జరిగింది? అసుర సంధ్య వేళ దితి కశ్యప ప్రజాపతులు సంగమించిన కారణం చేత హిరణ్యాక్ష హిరణ్యకశిపులు జన్మించారు. మరి రాక్షసుడైన హిరణ్యకశిపుడు, లీలావతి కయాదు వాళ్ళిద్దరికీ సంతానం కలిగింది ప్రహ్లాదుడు. అంటే తల్లిదండ్రులు ఉత్తములైనా కానీ సంతానం ఇలా కావచ్చును, తల్లిదండ్రుల్లో వేరే భేదమున్నా సత్సంతానం కలగవచ్చును. ఇది సంస్కారం అన్నమాట. అంతేకాదు, హిరణ్యకశిపుడి ప్రవర్తన ద్వారా మనకి తెలుసున్నదేమిటి? పంచభూతాలే కాదు, పంచ ఇంద్రియములే కాదు, పంచ తన్మాత్రలు ఏవైనా కానీ భగవంతుని అధీనములు. నీవు ఎంత తప్పించుకుందామన్నా మృత్యువు నుంచి నీవు తప్పించుకోలేవు. నీవు భగవంతుని సృష్టిలో ఒక బిందువి. భగవంతుడి సృష్టి ఒక బ్రహ్మాండమైన న సముద్రమైతే నీ ఒక నీటి బిందువులో వెయ్యో వంతు కంటే కూడా తక్కువ వంటి వాడివి. అంచేత నీవు ఎక్కడ నుంచి కూడా తప్పించుకునే అవకాశం లేదు. మూడవది, ప్రహ్లాదుడి చరిత్ర ద్వారా మనకు వచ్చింది ఏమిటి? ఏకాగ్రత ఉన్నట్టయితే నీ ఏకాగ్రతకి పరమాత్మే కదలి వస్తాడు. అది ఏకాగ్ర చిత్తత ఉండాలి. భగవంతుడి అనుగ్రహం పొందడానికి ప్రహ్లాదుడంతటి వాడు స్వయంగా చెప్పిన మాట ఒకటి ఉంది. తపము, వంశము, కులము, జపము ఇవేమీ కాదయ్యా, దంతియూధపు తందమున భక్తి సేయగా వలయున్ అంటాడు భాగవతంలో.
గజేంద్రుడు ఎలా శరణాగతి చేశాడో అలాంటి భక్తి శరణాగతి వల్లనే నువ్వు దొరుకుతావు. నీ అర్థం ఏమిటి? మార్జాల కిశోర న్యాయం అంటారు. భగవంతుణ్ణి ఆరాధన చెయ్యాలి, భగవంతుడి అనుగ్రహాన్ని పొందాలి అంటే నీ ప్రయత్నం కంటే భగవంతుడి ప్రయత్నమే ఉండాలి. మార్జాల కిశోర న్యాయం అంటే అర్థం అదే. పిల్లి పిల్ల అక్కడే కళ్ళు కనిపించకుండా మ్యావు మ్యావు అని తిరుగుతుంటే తల్లి దగ్గరికి వచ్చి పిల్లి పిల్లని మెడకు పట్టి కరచి పట్టుకుని మంచి క్షేత్రానికి తరలిస్తున్నది. అక్కడ పిల్లి పిల్లది బాధ్యత కాదు. నీవు గనక మర్కట కిశోర న్యాయం పాటించినట్టయితే భగవంతుడు అనుగ్రహిస్తాడని నమ్మకం లేదు. మర్కట కిశోర న్యాయం అంటే తల్లి కోతి పరిగెడుతూ వెడుతుంటే పిల్ల కోతి వెళ్ళి తల్లి పొట్టని పట్టుకుంటుంది. ఒకవేళ పట్టు జారి పిల్ల కింద పడిపోతే తల్లి కోతి వెనక్కి తిరిగి చూడదు. అంచేత మన ప్రయత్నంతో భగవంతుని పట్టుకోవడం చేత కాదు, భగవంతుడే తన ప్రయత్నంతో మన్ని పట్టుకుంటాడు. ఇది ప్రహ్లాద చరిత్రలో మనకిచ్చిన సందేశము. అంతేకాదు, ప్రహ్లాద తత్వం ఎప్పుడు మనకి బోధపడుతుంది? వాసుదేవ సర్వం, సకల ప్రపంచము వాసుదేవమయమే అన్న భావన కలిగి ఉండండి. భగవంతుడు లేని చోటు లేదు, భగవత్తత్వము కాని వస్తువు లేదు. ఈ భావం కలిగితే మనం ప్రహ్లాదులమవుతాం. అప్పుడు శాండిల్య భక్తి సూత్రాల్లో చెప్పినట్టుగా ద్వేషాదయస్తు నైవం, ఎవరిని ద్వేషిస్తావు? భగవంతుడే అన్ని చోట్ల ఉంటే భగవంతుడు కాని వస్తువు ఎవరన్నా ఉంటే ద్వేషించవచ్చు, దూషించవచ్చు. ఇదల్లా కాదే అంటే స్నేహము చేసుకోవడం ఎలాగా, ప్రేమ చూపించడం ఎలాగా ప్రహ్లాదుడు చెప్పాడు. నీ దగ్గర ఒక వస్తువు ఉంది, ఎదుటివాడి దగ్గర ఆ ఉత్తమమైన వస్తువు లేదు, అలాంటప్పుడు వాడి మీద జాలి చూపించు. ఒకవేళ ఎదుటివాడి దగ్గరే ఉత్తమమైన వస్తువు ఉంది, నీ దగ్గర లేదు, చాలా సంతోషపడి ఎదుటివాడి దగ్గర ఉంది కదా అని చెప్పి, లేదు ఎదుటివాడి దగ్గర ఉంది నీ దగ్గర ఉంది, సంధి చేసుకో, మిత్రత్వం పొందు, అప్పుడు కూడా నీకు అనుగ్రహమే కదా భగవంతుడిది. ఇది చెప్పిన మాట. తరువాత అసలు ఇలాంటి రాక్షస వంశంలో ప్రహ్లాదుడు జన్మించాలంటే కారణం ఎవరు? భగవంతుడే చేస్తాడు. బీజావాపన కాలం నుంచి ఆ బీజము ఎదిగేంత వరకు మంచి క్షేత్రము, ఆచార్య క్షేత్రము, ఉత్తమమైన ప్రదేశము, వీటి వల్ల ఆ వస్తువుని తాను సంస్కరించుకుంటాడు, ఆ జీవుడిని తాను సంస్కరించుకుంటాడు, సంస్కరించుకుని దిద్ది తీర్చుకుంటాడు. అదే ప్రహ్లాద చరిత్రలో ఉన్న అంతరార్థం అన్నమాట.